పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించే దిశగా ఆయుర్వేదిక్ హెల్త్ క్యాంప్ నిర్వహించామన్నారు Ojaska ayurvedic clinic doctor Amarnath. రంగారెడ్డి జిల్లా ఆర్బీ నగర్లో ఆయుర్వేదిక్ హెల్త్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. ఈ క్యాంప్ మధుమేహం, మోకాళ్ల నొప్పులు, పక్షవాతంతో పాటు ఇతర వ్యాధులకు హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అలాగే త్రినేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు, నిరుద్యోగులకు జాబ్ మేళా, హెల్త్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు అమర్నాథ్.
ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మెడికల్ క్యాంప్, ఆయుర్వేదిక్ మెడిసిన్. అంటే ఆయుర్వేదిక్ అంటే మనం ఇప్పుడు పసుపు వాడుతున్నాం, దాంట్లో నుంచి ఉన్న ఎసెన్షియల్ తీసి టాబ్లెట్స్ తయారు చేస్తారు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇది బీపీ షుగర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎటువంటి క్రానిక్ డిసీజ్ కూడా దీనికి ఇక్కడ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ గారు యుఎస్ నుంచి రావడం జరిగింది. చాలా వాళ్ళ ట్రస్ట్ ద్వారా కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసిండ్రు. మనం రిక్వెస్ట్ చేయడం ద్వారా మన శంషాబాద్లో ఈరోజు ఈ క్యాంపు పెట్టి చాలా మందికి ఉచితంగా తన వైద్య సేవలు అందించి మనకి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇటువంటి క్యాంపులు ఇంకా ముందు కూడా జనాలు అనుకుంటే ముందు కూడా నేను కండక్ట్ చేస్తాను. త్రినేత్ర ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మెడికల్ క్యాంప్, ఆయుర్వేదిక్ మెడిసిన్. అంటే ఆయుర్వేదిక్ అంటే మనం ఇప్పుడు పసుపు వాడుతున్నాం, దాంట్లో నుంచి ఉన్న ఎసెన్షియల్ తీసి టాబ్లెట్స్ తయారు చేస్తారు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇది బీపీ షుగర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎటువంటి క్రానిక్ డిసీజ్ కూడా దీనికి ఇక్కడ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ గారు యుఎస్ నుంచి రావడం జరిగింది. చాలా వాళ్ళ ట్రస్ట్ ద్వారా కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసిండ్రు. మనం రిక్వెస్ట్ చేయడం.